అందరికీ నమస్కారం. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంతో పురుడు పోసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ చిత్తూరు నియోజకవర్గం నుంచి నన్ను మహిళా అధ్యక్షురాలిగా ఎంపిక చేసినందుకు మొట్టమొదటగా మన శ్రీయుతులు, గౌరవనీయులు, మాన్యులు, నాకు పూజ్యులు, గురువుతో సమానమైనటువంటి మా MLA గురజాల జగన్మోహన్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదే విధంగా నాకు అప్పగించినటువంటి ఈ పనిని నేను బాధ్యతగా స్వీకరించాలనుకుంటున్నాను. నేను దానికోసమే అడిగాను. ఏ విధంగా అయితే మనం ఇప్పుడు రాబోయేటువంటి సంస్థాగత ఎన్నికల్లో కానీ, లేదు పార్టీ యొక్క బలోపేతానికి కానీ, స్త్రీల యొక్క బలోపేతం ఏ విధంగా చేసుకోవాలి, పార్టీకి ఏ విధంగా బలాన్ని పెంచాలి, కార్యకర్తల్లో గుండెల్లో ధైర్యాన్ని ఎలా నింపాలి, వాళ్ళకి బలాన్ని ఎలా ఇవ్వాలి, పార్టీ బలాన్ని ఎలా పెంచాలి అనేటువంటి దానికోసమే నాకు ఈ బాధ్యతను అప్పగించారని నేను భావిస్తున్నాను. స్త్రీల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు 2000 సంవత్సరంలో నుంచే, నేను అప్పుడు డిఆర్డీలో ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచే వరల్డ్ బ్యాంక్ నుంచి 100 కోట్లు ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి మహిళల కోసం డ్వాక్రా గ్రూపులు నిర్మించినప్పుడు, నేను అప్పుడు కమ్యూనిటీ కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తున్నప్పుడు ఒక పెద్ద దామరగుంట అనేటువంటి ఒక రిమోట్ విలేజ్ లో 56 కుటుంబాలు మొత్తం సారా కాస్తూ బ్రతుకుతున్నటువంటి అటువంటి ప్రదేశాలలో ఆయన మహిళల్లో ఒక ఉద్యమాన్ని తీసుకురావాలి, అదే విధంగా సమాజాన్ని మారిస్తే అది మహిళలే మార్చాలి అన్న ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వం తరపున నియమించడం జరిగింది. నేను కూడా పెద్ద దామరగుంట అనే విలేజ్ లో వర్క్ చేసేటప్పుడు ఆ 56 కుటుంబాలను కూడా గ్రూపులుగా తయారు చేసి ఆ 56 కుటుంబాల్లోనూ ఏ విధంగా అయితే ఇన్కమ్ జనరేటింగ్ మనం అదర్ యాక్టివిటీ ద్వారా సంపాదించుకోవచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ వ్యసనాన్ని ఏ విధంగా తగ్గించవచ్చు అనేది ఆ ప్రాజెక్ట్ చాలా బ్యూటిఫుల్ గా సక్సెస్ అయింది. అప్పట్లో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మంత్రిగా ఉండేవాళ్ళు. ఆయన కూడా నన్ను చాలా ప్రోత్సహించారు, పొగిడారు కూడా. అది నాకు ఎంతో గర్వించదగిన విషయంగా అనిపించింది. అదే విధంగా ఆ తర్వాత కూడా ఉద్యోగం తర్వాత కానీ ప్రజలతో, మహిళలతో ఎంతో సఖ్యతగా ఉంటూ ఈ యొక్క చిత్తూరు నియోజకవర్గం కోసమే కష్టపడడం జరుగుతూ వచ్చింది. అదే విధంగా ఈసారి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన భూమికా పాత్ర పోషించానని అందరూ కూడా భావించి నాకు కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులందరూ కలిసి ఈ రోజు నాకు ఈ పనిని అప్పగించినందుకు నేను చాలా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలతో రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.